దేవుని నామానికి స్తోత్రాలు. నా పేరు లక్ష్మి.
అసలు అమ్మాయి మామూలు మనిషి కదా.
మా తల్లిదండ్రులు మా చిన్నప్పుడే దేవుణ్ణి తెలుసుకున్నారు.
కాబట్టి అమ్మాయి ఒకసారి
మా చిన్నప్పుడు చాలా మేము అన్యులుగా జీవించాం. మా నాన్న ఒక తాగుబోతు, మా అమ్మ చాలా పని చేసి మమ్మల్ని చిన్నప్పుడే సాధింది. మా అమ్మ మమ్మల్ని సాధింది. చిన్నప్పుడు వాళ్ళు పక్కన వాళ్ళు చర్చికి వెళ్ళేది. మా నాన్న తాగుతూ ఉంటే పక్కన వాళ్ళు చెప్పారు మందిరానికి వెళ్ళండి అని మా అమ్మకు చెప్పారు. మా అమ్మకు చెప్పినప్పుడు మా అమ్మ మందిరానికి వెళ్ళింది. మా
డబ్బు గురించే మాట్లాడు.
చిన్నప్పుడే మందిరానికి వెళ్ళింది మా అమ్మ. మా చిన్నతనంలోనే మేము దేవుణ్ణి తెలుసుకున్నాం. దేవుణ్ణి తెలుసుకొని చిన్నప్పుడు దేవుళ్ళలోనే జీవించిన మేము చాలా రోజులు నా మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా మేము దేవుళ్ళలోనే ఉన్నాం. ఆ మ్యారేజీ మా బంధువులు మా సొంత మేనమామ అని అన్యులకి నన్ను ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత పెళ్ళైన తర్వాత దేవుణ్ణి వదిలేసి అన్యుల ప్రకారంగా జీవించాల పరిస్థితి వచ్చింది. కొన్ని సంవత్సరాలు ఒక 8-7 సంవత్సరాల దాకా అన్యులుగా జీవించాను. ఆ తర్వాత దేవుడు మరలా ఆయన సన్నిధిలోకి నడుపుకున్నాడు. మా పెళ్ళైనాక చాలా రోజుల దాకా నాకు 4 సంవత్సరాల దాకా కూడా గర్భఫలం లేదు.
ఈ మానవుల
ఇట్లా చేయి చూసే వాళ్ళు ఇళ్ళ ముందుకు వస్తే వాళ్ళతో ఎవరు వచ్చినా కానీ ఎవరిని వదిలేకోకుండా ప్రతి ఒక్కరికి నా చేయి చూయించుకునేదాన్ని. నాకు పిల్లలు కావట్లేదని వారితో చేతులు చూయించుకునేదాన్ని. చేయి చూయించుకున్నప్పుడు ఒక ఆయన చేయి చూడడానికి వచ్చిన ఆయనే చెప్పిండు, అమ్మ నీ చేయి ఎవరికి చూపించొద్దు, నువ్వు నీకు బొట్టు లేని దేవుడు తప్ప ఏ దేవుడు నీకు సాయం చేయడని చెప్పినప్పుడు అప్పటి నుంచి నేను అన్నీ వదిలేసుకున్నా. విగ్రహారాధన వదిలేసిన, విగ్రహారాధన చేయటం కూడా వదిలేసిన. తర్వాత దేవుణ్ణి చిన్నగా మా భర్త చాలా ఆయన అన్యుడు కాబట్టి దేవుళ్ళకి రాకపోయేది. ఆయన నన్ను చర్చికి కూడా పంపించకపోయేవాడు, చర్చికి పోకపోయేదాన్ని. తర్వాత చిన్నగా చిన్నగా నేను చర్చికి వెళ్ళడం, ఆయన చెప్పినాక బొట్టు లేని దేవుడే నీకు సాయం చేస్తాడని చెప్పినప్పుడు నేను హాస్పిటల్ కూడా చూపించుకున్నా కానీ మాకు పిల్లలు కాలేదు. ఎప్పుడైతే నా భర్తతో ఒకసారి అడిగి నేను ఇట్లా చర్చికి వెళ్తా అన్నప్పుడు ఆయన ఎల్లు నేను రాను అని అనేవాడు. సరే దేవా నీకే స్తోత్రం నాయన, నేనన్నా వెళ్తా అనుకొని నేను వెళ్ళేదాన్ని. వెళ్ళి నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు నేను ఎప్పుడైతే చర్చికి వెళ్ళానో అదే నెలలో నా పెద్ద కుమారుడు కడుపులో పడ్డాడు. ఆ తర్వాత దేవుడు మాకు గర్భఫలం ఇచ్చిండు, నా కుమారుడు పుట్టిండు. అయినా సరే ఆయన మందిరానికి రాకపోయేవాడు, చాలా రోజుల దాకా ఇబ్బంది పెట్టేవాడు. అప్పుడు నేను చర్చికి వెళ్ళినా కానీ నేను వెళ్ళి వచ్చే కల్లా వీరికి ఎంతసేపు ఏం చేసినావు, ఎక్కడున్నావు, అది ఇది అని అనుమానించినట్టుగా మాట్లాడి కొట్టి తిట్టేవాడు. అట్లా కూడా చాలా రోజులు నా భర్త ద్వారా హింసించబడ్డా. తర్వాత నేను ప్రేయర్ చేసిన, ప్రభువా ఎందుకు నా భర్త మారట్లేదని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నా భర్తను కూడా మార్చిండు.
దేవుడి దయ వల్ల నేను అప్పుడు బాప్టిజం తీసుకున్నా. నా చిన్న కుమారుడు కడుపులో పడ్డప్పుడు నేను బాప్టిజం తీసుకున్నా. బాప్టిజం తీసుకున్న కొన్ని రోజులకే దేవుడు నా భర్తను మార్చిండు. నా భర్త కూడా బాప్టిజం తీసుకున్నాడు, కానీ ఇంకా లోకంలోనే జీవించేది, లోకాశలు కలిగి ఉండేది, లోకంలో లోకాశలతో స్నేహం చేసేవాడు. చాలా రోజుల దాకా ఆయనతో చాలా ఇబ్బంది పడ్డా నేను. చాలా మస్తు ఇబ్బంది పెట్టేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు. చాలా ఇబ్బందులు పడుకుంటూ ఉండేదాన్ని నేను. దేవుడి దయ వల్ల దేవుడు మార్చాడు. తర్వాత ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన్ని మార్చుకున్నాడు. మార్చుకొని కొన్ని సంవత్సరాలు దేవుడికి ఇష్టంగా మేము జీవించినాం. తర్వాత దేవుడు మమ్మల్ని సేవకు పిలిచాడు. సేవకు పిలిచినప్పుడు మేము నమ్మలేదు. ఎందుకంటే మేము సేవ చేయటం ఏంటి, నేనైతే చదువు లేని దాన్ని, చదువు రాని దాన్ని, ప్రభువా నీకు దేనికి కూడా నేను పనికిరాని దాన్ని అని నేను అలా ప్రార్థన చేసుకునేదాన్ని. నేను సేవకు పనికిరాను, నాకేమీ తెలియదు అని నేను అనుకునేదాన్ని. సేవ చేయమని పిలిచినప్పుడు దేవుడు, నేను చాలా రోజులు నేను నా భర్త చాలా నిర్లక్ష్యం చేసినాం. చాలా నిర్లక్ష్యం చేసినప్పుడు దేవుడు నాకు నా భర్తకు యాక్సిడెంట్ అయింది. తర్వాత నా కుమారుడు కింద పడ్డాడు, నా కుమారుడికి దెబ్బలు తగిలినాయి. నాకు కరెంట్ షాక్ కొట్టి అసలు చనిపోతున్నానని నేను అనుకున్నాను, అసలు బ్రతకను అనుకున్న దాన్ని దేవుడు నన్ను చివరి మినిట్లో దేవుడు నన్ను బ్రతికించిండు. కరెంట్ షాక్ కొట్టి కోమాలోకి వెళ్ళిపోయినా అసలు కొద్ది 10 నిమిషాల దాకా కూడా నాకు ఏ సోయి లేదు, ఏ స్పర్శ లేదు, చనిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు నన్ను బ్రతికించిండు. నేను అప్పుడే అనుకున్న, ప్రభువా ఇప్పుడు నేను బ్రతికితే నీ సేవ చేస్తానయ్యా అని నేను ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నా దేవుడు నన్ను అప్పుడే బ్రతికించిండు. నాకు కనీసం హాస్పిటల్లో పోయి ఒక్క ఇంజక్షన్ కూడా వేయించుకోలే. కరెంట్ షాక్ కొట్టి మొత్తము ఒళ్ళంతా వాతలు పడి నా ఒంట్లో ఉన్న బ్లడ్ మొత్తము గడ్డలు కట్టి నల్లగా మారిపోయింది. అయినా సరే నేను ఒక్క హాస్పిటల్కి వెళ్ళలే, ఒక ట్యాబ్లెట్ కానీ ఇంజక్షన్ కానీ వేసుకోలేదు. ఒకరోజు బాగా భయంకరమైన జ్వరం వచ్చింది. వర్షంలో తడుచుకుంటూ పని చేసుకుంటున్నప్పుడు బాగా భయంకరమైన జ్వరం తగిలినప్పుడు ఇట్లా హాస్పిటల్కి వెళ్ళి అప్పటికి కరెంట్ షాక్ కొట్టి ఒక 2 రోజులు 3 రోజులు అవుతుంది అంతే. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి ఇట్లా అయిందండి అని చెప్పినప్పుడు డాక్టర్ని అడిగా, అమ్మ ఎన్ని రోజులు అయిందమ్మా నీకు షాక్ కొట్టి, నీకు ఎంతమంది పిల్లలమ్మా అని అడిగినప్పుడు నాకు భయం వేసింది. ఎందుకంటే కరెంట్ షాక్ కొట్టింది కానీ నేను చనిపోతున్నా ఏమో, డాక్టర్ ఇలా అడుగుతుందంటే నాకేమన్నా అయిందేమో అని నేను భయపడేదాన్ని. భయపడి ఏడ్చిన కూడా, ఏంది డాక్టర్ ఇలా ఎందుకు అంటుండు నన్ను, నీకు ఎన్ని రోజులు అయిందమ్మా, ఎంతమంది పిల్లలమ్మా, నన్ను ఎందుకు అడుగుతుందని భయపడి హాస్పిటల్లో ఏడ్చి మరలా వచ్చి, ప్రభా అది నీ చిత్తము నాయన, నీ చిత్తము నా పట్ల ఉంటే నన్ను బ్రతికించు, లేకపోతే లేదని ప్రార్థన చేసుకున్నా. దేవుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఏది కూడా రాకుండా నన్ను బ్రతికించుకుంటూ, ఎన్ని రోగాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శోధనలు, ఎన్ని వేదనలు వచ్చినా దేవుడు నా పక్షముగా ఉండి నన్ను బ్రతికించుకుంటూ వచ్చిండు.
దేవుడు చేసిన కార్యాలకి నేనేమి ఇచ్చినా కానీ ఆయన రుణము తీర్చలేను. సేవకు పిలుచుకొని సేవలో కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, మా బంధువుల ద్వారా, మా వారి ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ, ఎన్నో శోధనలు పడుకుంటూ దేవుడు ప్రతి విషయంలో మా పక్షముగా ఉండి నన్ను ప్రతి శోధన నుంచి విడిపించుకుంటూ ఇంతవరకు నడిపించిన దేవునికి స్తోత్రాలు. దేవుడికి ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేని దాన్ని ఆయన కృపచేత నన్ను నడిపించినందుకు దేవునికి స్తోత్రాలు. నా జీవితంలో చేసిన కార్యాలను బట్టి దేవునికి స్తోత్రాలు. దేవుడికి ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేని దాన్ని గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు నా జీవితంలో జరిగించిండు. ఆయన లేకపోతే ఈరోజు ఇక్కడ నేను ఉండేదాన్ని కాదు. ఎన్నో నా యొక్క శరీరంలో కూడా ఎన్నో రోగాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, తినటానికి తిండి లేనప్పుడు, సేవలో కనీసం ఇల్లు కిరాయి కట్టుకున్నంత స్తోమత కూడా మాకు లేనప్పుడు దేవుడు మాకు అన్నీ సమకూర్చి అన్నీ ఇచ్చి ఏ రోజు కూడా ఏది లేదనుకోకుండా దేవుడు మమ్మల్ని నడిపించిండు. మా బంధువులు, స్నేహితులు అందరూ వదిలేసిన దేవుడు మమ్మల్ని వదిలేయలేదు. ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎంతో శోధల నుంచి, వేదన నుంచి మమ్మల్ని రక్షించిన దేవుడు. ఆయన లేనిదే ఈరోజు నేను ఇక్కడ లేను. ఆయన చేసిన కార్యాలకి ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చలేని దాన్ని దేవుడు గొప్ప కార్యాలు చేసినందుకు దేవుడికే వందనాలు తండ్రి, దేవుడికే వందనాలు. ఇంతవరకు ఆయన కృప తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించినందుకే దేవుడికి స్తోత్రాలు. ఆయనకి ఏమి ఇచ్చినా మా రుణం తీర్చలేను. నా బిడ్డల విషయాలు కూడా ఎన్నో కార్యాలు చేసిండు. నా కుమారులు, ఇద్దరు కుమారులు ఇచ్చిండు దేవుడు. నా కుమారు పట్ల కూడా నా బిడ్డలకి ఏది కావాలన్నా దేవుడే ఇచ్చిండు. నా బిడ్డలు చదువులలో కానీ, నా కుమారులు చేస్తున్న ఉద్యోగాలలో సేవలు కానీ అన్నీ దేవుడు మాకు తోడుగా ఉండి నడిపించిండు. దేవుడు మా జీవితాలు ఎన్నో కార్యాలు చేసిండు. దేవునికి స్తోత్రాలు. దేవునికి ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేను. ఆయన కృపచేత మమ్మల్ని నడిపించిండు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, మా బంధువులే దేవుళ్ళకి వచ్చినప్పుడు ఎంతో వేళన చేశారు మమ్మల్ని. మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అని ఎంతో వేళన చేసి ఎన్నో అవమానించినట్టుగా మాట్లాడి, మీకు చేతగాక దేవునిలో ఉన్నారని ఎన్నో అవమానపరిచినప్పుడు కూడా మేము దేవుణ్ణి వదలలేదు. దేవుడు మమ్మల్ని గట్టిగా పట్టుకుండు. మేము ఆయన పట్టుకోలేకని ఆయనే మమ్మల్ని పట్టుకొని నడిపిస్తుండు. మాకు మా భర్త విషయంలో కూడా ఎన్నో కార్యాలు చేసిన దేవుడు మారలు, ఆయన మారడు అని మా బంధువులు ఎంతోమంది నన్ను అంత ఇబ్బంది పెడుతున్నా నువ్వెందుకు ఆయనతో ఉండేది, ఆయనకి విడాకులు కూడా ఇవ్వమని కూడా మా బంధువులు మాకు సలహా ఇచ్చినా కానీ నేను భర్త ఒక్కసారి పెళ్లి చేసుకున్నాక ఎన్ని కష్టాలైనా నిందలైనా భర్తతోనే పడాలి, దేవుడు మారుస్తాడని ఒక నమ్మకం నాకు ఉండేది. ఎంత నేను ఎప్పుడు ప్రార్థన చేసినా ఫస్ట్ నా భర్తను మార్చు ప్రభు అని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. నా భర్త నన్ను మార్చు, లేదంటే నన్ను చంపివే ప్రభు, నేను ఈ శ్రమ పడలేనని ఊరికే ఎప్పుడు ప్రార్థన చేసుకున్నా, ప్రార్థనలో కూర్చున్నా ఆయన కోసం నేను మొరపెట్టే రీతిగా దేవుడు గొప్పగా ఆయనను పట్టుకున్నాడు. పట్టుకోవడమే కాకుండా కొన్ని రోజుల తర్వాత కూడా దేవుడు ఆయనని దేవుళ్ళు వచ్చి బాప్తిసం తీసుకొని కూడా మరలా వెనక్కి పోయి లోకంలో జీవించుకుంటూ, లోకానుసారంగా జీవించుకుంటూ ఎన్నో కార్యాలు చేసుకుంటూ ఉండేవాడు.
మీ అబ్బాయే మీ అల్లుడు అబ్బాయి లోపలికి 5-6 నెలలు ఇంకో పిల్లలు గంట కాపలా పెట్టారు. నువ్వు ఎవరో తెలియదు.
అప్పుడు కూడా దేవుడు చాలాసార్లు ఆయనని కాపాడుకుంటూ వచ్చాడు.
మాకు వాతావరణం లేదు.
దేవుడు ఆ ప్రార్థన చేసినప్పుడు, ఆయన మారాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు రక్షించిండు, బాప్తిసం పొందుకున్నాడు.
ఎవరు పట్టుకోవాలి?
బాప్తిసం పొందుకోవటమే కాకుండా సేవలో వాడుకుంటుండు.
ఈ ఒకవైపు పాస్టర్ గారు ఉన్నారు.
ఈరోజు సేవలో పిలిచినప్పుడు, సేవలో వచ్చినాక కూడా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం.
ఆయన 50 రోజులు ఉపవాసం ప్రార్థన చేసి లాస్ట్ రోజు ఆయన 100 పేజీలు చూసుకున్నారు. ఆయన 3వ తారీఖు నాకు మేము సావాసం ఉంటాం.
అయా సరైన ఇల్లు లేక, సరైన తిండి లేక, సరైనది ఏది లేకోకుండా కూడా దేవుడి సేవలో మేము చాలా ఇబ్బంది పడ్డాం.
దాని ద్వారా మేము వెళ్ళాం. కానీ నేనే నా
దేవుడు ఎంత గొప్పగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏదొచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి దేవుడు మా పక్షముగా ఉండి మమ్మల్ని నడిపించిండు. దేవుడికి ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చలేము కనుక ఎన్నో కార్యాలు, చెప్పలేని కార్యాలు ఎన్నో మా జీవితంలో జరిగించిండు.
ఫేస్బుక్లో అమ్మదే నేనే నా లైవ్లో
నా జీవితంలో నాకు కూడా ఆపరేషన్ అయినప్పుడు కూడా దేవుడు నాకు ఆపరేషన్ గర్భసంచి తీసేయాలని డాక్టర్లు చెప్పినప్పుడు నాకు మా చేతిలో అయితే ఒక్క రూపాయి కూడా లేదు. మేము సేవలో కొత్తగా వచ్చినాము, ప్రార్థన చేసుకున్నాం, ప్రభా మా స్థితి అయితే నీకు తెలుసు నాయన అని మేము ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు గొప్పగా డాక్టర్ను వాడుకొని ఒక్క 5,000లోనే నాకు ఆపరేషన్ జరిగించేటట్టుగా దేవుడు కార్యం చేశాడు.
సావాసంలో నేను కూర్చోబెట్టుకున్న కాలం వాటిలో ఉంటా. కానీ మనం చేత ఓనర్లు ఉండాలని ఆలోచిస్తున్నాం.
ప్రతి విషయంలో నా బిడ్డల విషయంలో చదివించలేని స్థితిలో కూడా మేము ఉన్నప్పుడు సేవకు వచ్చిన కొత్తలో నా బిడ్డలు చదువుతున్నారు ప్రభా, వాళ్ళు చదివించేంత స్తోమత కూడా మాకు లేదని మేము ప్రార్థించినప్పుడు దేవుడు గొప్పగా నా బిడ్డల్ని ఫ్రీ సీటులో మంచి స్కూళ్ళల్లో చదివించడానికి దేవుడు కృపనుంచిండు.
ఆల్రెడీ నాలుగు సంఘాలు ఉన్నాయి కదా. వాళ్ళిద్దరు కూడా ఒకటే. వాళ్ళిద్దరు భార్య ఎప్పుడు నా ఫోన్లో
దేవుడు ఎన్నో మా జీవితంలో ఇంతవరకు ఎన్నో కార్యాలు చేసిండు. దేవుడికి మేమేమిచ్చినా ఆయన రుణం తీర్చలేము. ఎప్పటికైనా ఆయనకు మేము రుణస్తులుగా ఉన్నాము.
మాట్లాడతారు.
దేవుడు చేసిన కార్యాలు బట్టి దేవుడికే వందనాలు. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మా జీవితంలో జరిగించిండు. ఇప్పుడు కూడా చాలా కార్యాలు ఈరోజు ఈ స్థితిలో ఈరోజు ఉన్నామంటే అది దేవుడి కృప, దేవుడి యొక్క ఆశీర్వాదాలు. దేవుడు మాతో ఉండి మమ్మల్ని నడిపించినందుకు దేవునికే వందనాలు.